ఈరోజు మక్కా దర్శించుకొని మదీనాకు వెళ్తున్నటువంటి సమయంలో 42 మంది ముస్లిం భారతీయులు అయితే చనిపోయారు. ఈ భారతీయ ముస్లింలు ఇప్పుడు అక్కడే ఖననం చేయడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేసింది, సౌదీ ప్రభుత్వం. అలాగే మన భారత ప్రభుత్వం విదేశాంగ మంత్రిత్వ శాఖ, అలాగే మన దౌత్య కార్యాలయం స్పందించే అక్కడ అన్ని ఏర్పాట్లు అయితే అక్కడ ప్రభుత్వంతో కలిసి చేస్తున్నాయి. అక్కడ ముస్లిమ్స్ని ముఖ్యంగా అక్కడ ఎవరు చనిపోయినా సరే ఆ చట్ట ప్రకారం అక్కడే ఖననం చేస్తారు. బయటకైతే సొంత దేశస్తులకైతే ఆ మృతదేహాన్ని ఇవ్వరు. అక్కడే అన్ని ఏర్పాట్లు చేసుకొని అక్కడే అన్ని చేయాలి, అక్కడే ఖననం చేయాలి. ఇంకా చెప్పాలంటే ఈ మక్కా యాత్రకి మదీనా యాత్రకి వెళ్తున్నటువంటి ఈ ఉమ్రా యాత్ర ఏదైతే ఉందో ముందే చెప్పేస్తారు అన్ని కూడా. ఏ పరిస్థితుల్లో ఏ కారణానైనా సరే మరణిస్తే అక్కడే ఖననం చేయబడుతుంది, మృతదేహాన్ని ఇవ్వబడదు. ఆ ఫామ్ మీద వీళ్ళు సంతకం కూడా చేస్తారు. పైగా ముస్లిమ్స్ అక్కడ పవిత్రమైనటువంటి స్థలం కాబట్టి అక్కడ చనిపోవడం, అక్కడ ఖననం అయిపోవడం కూడా వాళ్ళు పవిత్రంగానే భావిస్తారు. మన కాశీలో మనం ఎలాగైతే చనిపోతే అక్కడే మనం దహన సంస్కారాలు చేస్తారు కదా, అదేవిధంగా ఇక్కడ కూడా ఖననం చేయాలని కోరుకుంటారు వాళ్ళు. ఆ విధంగా మొత్తానికైతే ఆ చట్టం ప్రకారం ఎవరిని కూడా ఏ మృతదేహాన్ని కూడా ఇవ్వరు. అందుకే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అలాగే మన దౌత్య కార్యాలయం అన్నీ కూడా స్పందించే కుటుంబానికి ఇద్దరు చొప్పున పంపించింది. అయితే ఒకే కుటుంబంలో 18 మంది చనిపోయారు. ఒకే వ్యక్తి బ్రతికాడంటే ఆయన యుఎస్లో ఉంటున్నారు. ఆయన ఏమొచ్చేసి సాఫ్ట్వేర్ అంట, అక్కడ ఉంటున్నాడు. ఇప్పుడు ఆ 18 మంది తరపున ఆయన అక్కడ యుఎస్ నుండి అయితే సౌదీ అయితే వెళ్ళడం జరిగింది. ఇలా ఇక్కడ మిగతా వాళ్ళని మన తెలంగాణ ప్రభుత్వం పంపిస్తుంది.